ఫ్రెండ్స్, మహానంది విజేత అభయంత్ అడుగుతున్నారు కదా, చూడండి. కొంచెం దాణాలు కూడా పెడుతున్నారు వాళ్ళు. కొంచెం తగ్గింది, ఎందుకు కారణం ఏమని చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, సంతోషపడతారు. కొంచెం తగ్గింది, దానికి కారణం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆవుల మీదకి వెళ్తుంది, 2 ఆవుల్ని దాటిందంట అభయంత్. సో ఇది ఎస్పెషల్లీ ఇది చాలా గ్రేట్ న్యూస్. ఎందుకంటే కొంతమంది డైరెక్ట్గా నాతోనే ఈ ఎద్దుని తీసుకొని ఇద్దామంటే ఒక Goshala ఆయన అది ఆడ ఆవుల మీదకి వెళ్ళిద్ది, అది పనికిరాదు అన్నాడు. ఒక ఆయన దాన్ని తీసుకొని మేము దాన్ని ఆడ మేపుతాం అన్నాడు ఒక ఆయన. సో ఇట్లా మాట్లాడారు. సో అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక షాక్ న్యూస్ అని నాకు చెప్పాలి. సో అభయంత్ ఎద్దు ఆవులను దాటింది. ఈ విషయం నాకు ఫస్ట్ మన సీను, మేకల సీను ఫోన్ చేసి 10 రోజుల కిందటే చెప్పాడు, ఆవు దాటిందన్న అని చెప్పి. అంతకుముందు నేను ఇచ్చి శ్రీశైలం వెళ్ళి వచ్చేటప్పుడే ఫోన్ చేశాడు, ఆవులు వాసన వస్తుంది, ఆవుల దగ్గరికి వెళ్తుందని. సో హీట్ మీద వచ్చినటువంటి ఆవుల్ని ఒక ఆవును దాటింది, ఆవు మీదకి వెళ్ళింది అని చెప్పాడు 10 రోజుల కిందట. సో ఇప్పుడు సో ఈ ఊర్లో ఆయన చెప్తున్నాడు. చెప్పండి.
నిన్న వెంకటేశ్వరులు నిన్న ఒక ఆవును దాటింది,
మీ పేరు వెంకటేశ్వర్లు, తోకపల్లి గ్రామం.
కర్రావు తోకబాయి. నిన్న 4 గంటలకు
నేను 4 గంటలప్పుడు చూశారు మీరు
చూసాం, విన్నే దాన్ని
ఎక్కడైనా ఆవును దాటింది, ఆవు కర్రీ ఆవు అన్నారు కదా,
కర్రావు కర్రావు నిన్న దాటింది.
అది రెండో ఆవు అది.
రెండావు.
ఓకే. సో ఇంకో విషయం ఏంటంటే ఈ మందలో, ఆ మందలో కొన్ని గిత్తలు ఉన్నాయి, కానీ 5-6 గిత్తలు ఉన్నాయి. 5-6 గిత్తలు దీన్ని చూసి భయపడుతున్నాయి అంట. అంటే ఆవులు ఏదన్నా ఎదకొచ్చినట్టు ఆవుల దగ్గరికి అభయాంత వెళ్తుంది. సో అందుకని చెప్పి గిత్తలు దగ్గర కూడా భయపడుతున్నాయి. ఆవులు ఏదన్నా ఎదకొస్తే అభయంతు వాటిపైకి వెళ్తుంది, వేరే దేన్ని రానిట్లేదంట. ఈ మందలో ఉన్నటువంటి కోడి దూడల్ని దగ్గరికి రానిట్లేదంట, కోడి గిత్తల్ని.
కూర్చో గుడికాడున్నారా?
ఇదే ఆవుల మీదకి పెత్తనం చేస్తుంది.
ఏ ఖాళీగానే ఉన్నాయంటారా? దొరుకుతాయి. జగదీశ్వరాలు ఫుల్, విశ్వేశ్వరాలు
సో చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయము. సో కొంత ఆవుల మీదకి వెళ్ళేటప్పుడు సహజంగా కొంత ఎద్దులు కొంచెం తగ్గుతాయి.
జగదీశ్వరాలు ఫుల్, విశ్వేశ్వరాలు బుక్ చేయాలి, ఖాళీగా దొరుకుతాయంట.
అప్పటికి వాళ్ళు దాణా పెడుతున్నారు.
పోయేటప్పుడేం చేసుకోవచ్చు.
సో వాళ్ళు Goshala ఆవులని చూసుకుంటూ కూడా దీనికి దాణా పెడుతున్నారు. మామూలుగానే కొంచెం ఇక్కడికి మనం ఇచ్చేటప్పుడే కొంచెం ఎద్దు కొంచెం వీక్గానే ఉంది. సో బండలు లాగిన తర్వాత ఎద్దు ఆపేసిన తర్వాత దాణాలు బండలు లాగేటప్పుడు పెట్టే దాణాలు అంత దాణాలు ఉండవు కాబట్టి కొంత తగ్గుతుంది సహజంగానే. ప్లస్ ఆవుల మీదకి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా తగ్గుతుంది. సో ఇవి ఆవులు అక్కడ Goshala, అది అవతల Goshala, అది మామూలుగా కట్టేసేది.
మీరు అడుగుతున్నారని చెప్పి వచ్చాను. ప్లస్ స్పెషల్ న్యూస్ ఆవుల మీదకి వెళ్ళింది కాబట్టి అంత అభిమానులకి చూపించడానికి వచ్చాను. ఇంకోటి ఏంటంటే ఆవుల మీదకి వెళ్తుంది, ప్లస్ మేపుకి వెళ్తుంది. మేపుకి వెళ్తుందంటే ఆవులతో కలిసి కొండకి మేపుకి వెళ్తుంది మేత మేయడానికి. సో అది కూడా మంచి విషయం, ఎందుకంటే వాకింగ్ ఇవన్నీ న్యాచురల్గా మళ్ళీ ఆవులతో కలిసి తిరుగుతుంది ఆంబోతులాగా. సో ఇది గొప్ప విషయం, మంచి విషయం కూడా. ఎందుకంటే ఆవులతో కలిసి మేపు తిరుగుతూ ఉంటే ఎద్దుకి ఆరోగ్యంగా ఉంటుంది, కండరాలు ఇవన్నీ కూడా బాగుంటాయి. సో ఎందుకంటే చాలామంది నాతో నెగిటివ్గా మాట్లాడారు, అది దేనికి పనికి వస్తుంది, అది ఎవరు తీసుకుంటారు, అది కాలు ఎత్తుతూ ఉంటుంది, లేకపోతే అది ఆడెక్కిద్ది ముసలిది, అది ఇట్లా అట్లా మాట్లాడారు. సో వీళ్ళకి ఒకటే చెప్పాను నేను, ఏమండి రండి, మీకు ఆ రోజు ఏం చెప్పాను, ఈ Goshala కమిటీలో వీరు కూడా సభ్యులు, మీకు ఆ రోజు ఒకటే చెప్పాను నేను, ఆవుల మీదకి వెళ్తే మీ అదృష్టం, లేదంటే మీ పుణ్యం అని చెప్పాను. దాన్ని సాగితే చెప్పాను కదా.
చెప్పారు.
సో ఇప్పుడు మీరే చెప్తున్నారు ఆవుల మీదకి వెళ్ళిందని, 2 ఆవులు దాటిందని.
2 ఆవులు దాటింది.
సో దానికి కోడిదోడలు పుట్టినా పేదోడలు పుట్టినా వాటి వల్ల మీ Goshala సమృద్ధిగా, అంటే అవి కోడిదోడలు కానీ పేదోడలు కానీ మీరు అమ్ముకోదలిస్తే అమ్ముకుంటే మంచి ధర
అదేలే.
మంచి డిమాండ్ ఉంటుంది.
పలుకుతాయి, మంచి డిమాండ్ ఉంటాయి, మంచి ధర పలుకుతుంది. ఆ డబ్బుతో మళ్ళీ మనం గోవులకి చక్కగా డెవలప్ చూసుకోవచ్చు.
డెవలప్ చేసుకోవచ్చు బాగా.
సో
మీరు ఆ రోజు ఏదైతే చెప్పారో ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు ప్రూఫ్ అయింది ఖచ్చితంగా.
అది అయింది కదా. సో ఫస్ట్ నేనే హ్యాపీగా ఉన్నా,
సో హ్యాపీ, మీరు హ్యాపీగా ఉన్నారు వచ్చినప్పుడు మేము కూడా హ్యాపీ.
అది నేను హ్యాపీగా ఉన్నాను, మీరు హ్యాపీగా ఉన్నారు.
కొంతమంది నెగిటివ్స్ మాట్లాడచ్చు, కానీ మేము కూడా హ్యాపీగా ఉన్నాం, బాగుంది.
సో మీరు కూడా సంతోషంగా ఉన్నారు, తీసుకున్నందుకు మీరు సంతోషంగా ఉన్నారు.
దీన్ని కూడా బాగానే చూసుకుంటున్నాం.
అది ఎందుకంటే ఆవుల మీదకి వెళ్తుంది కాబట్టి పనికిరాదు అనుకున్నారు కొంతమంది. ఆవుల మీదకి నేను చెప్పాను, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఎద్దు బండలు లాగేటప్పుడు దాని మైండ్ సిచ్యువేషన్ వేరేగా ఉంటుంది. బండలు లాగడం ఆపేసిన తర్వాత, అంటే వయసు కూడా పెద్ద వయసు ఏం కాదు, సో తన బాడీ అట్లా అయింది. కానీ బండలు లాగడం ఆపేసి ఆవులతో కలిసి తిరిగిన తర్వాత ఆవుల వాసనకి, ఆ హీట్ అయిన ఆవులు, ఎదకొచ్చిన ఆవుల వాసనకి ఖచ్చితంగా ఎద్దు దానిలో ఉన్నటువంటి ఇన్స్టింక్ట్స్, బేసిక్ ఇన్స్టింక్ట్స్ మళ్ళీ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆవుల మీదకి వెళ్ళే అవకాశం ఉందని చిన్న వయసు కాబట్టి ఇది వెళ్ళిద్దని నేను నమ్మాను. అలాగే ఆవుల మీదకి వెళ్ళింది, మంచిది.
ఇదా ఇది కాదు పెయ్యా.
అదేనా
ఇది దాటింది. 4-10 రోజులు అప్పుడు ఇది.
10 రోజుల కిందట ఆవు మీదకి వెళ్ళిందా, ఆవును దాటింది.
ఇది
అది అంటే ఇది తొలి రెండో ఈతకు వచ్చిందా?
రెండు అవుతుందా? రెండు అవుతుంది.
సో ఆవు బాగానే ఉందండి, చక్కగా మంచి హైట్ కూడా ఉంది. సో వీళ్ళ దగ్గర ఉన్న ఆవులు ఇవి మంచి ఆవులు అయితే బాగుంటుంది. ఇది కూడా బాగానే ఉంది, ఆవు బాగుంది. సో దీన్ని మీరు ఆవుల్ని కొంచెం ఐడెంటిఫై చేసి గుర్తుపెట్టుకోండి.
గుర్తుపెట్టుకున్నాను, గుర్తుపెట్టుకున్నాను.
మీరు ఆవుల్ని గుర్తుపెట్టుకుంటే
ఈ బాబు ఉంది, అది మౌనంగా ఉందిలే.
అంటే అసలు మామూలుగా ఇంకా వేరే ఎద్దులను రానిట్లేదుగా, ఇంకా ఇదే
అదే
వెళ్తుంది కాబట్టి ఇంక మీకు తెలిసిపోద్ది మీకు ఏందనేది. సో ఇది ఆవు కొంచెం మంచి ఆవులు ఉంటే ఇంకా మంచిది, బాగుంటుంది.
యావు మంచిది.
ఆవు బాగుంది. సో యోగానంద నరసింహస్వామి వారి దేవస్థానం అది. ఆవులు ఆరు బయట ఉన్నాయి చక్కగా.
ఉదయం మేపుకెళ్ళి సాయంత్రం వచ్చేస్తాయి. మామూలుగా పొలాలు, బీళ్ళు, ఆ కొండ ఒడ్డుకి అటు తీసుకెళ్తారు. సాయంత్రం వచ్చిన తర్వాత ఈ ఫెన్సింగ్ లోపల ఉంచుతారు. ఇక్కడ అవతల షెడ్ కూడా ఉంది.
సో మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చూపిద్దామని రావడం జరిగింది. తోకపల్లి శ్రీ యోగానంద నరసింహస్వామి Goshala.
అది చేసుకొచ్చాను.
చూడండి, ఆవుల్ని చూసి రంకి కూడా వేస్తుంది. సో ఆంబోతు పందెం ఎద్దు నుంచి ఆంబోతు లక్షణాలకు వచ్చేసింది అభయంత్. సంతలో బేరం అయిపోయి కొనుగోలు అయిపోయిన ఎద్దుని మళ్ళీ మనం వెనక్కి తీసుకురావడం అంటే అది మామూలు విషయం కాదు. So it's amazing. So ఆ విషయంలో నేనైతే సక్సెస్ అయ్యాను. మేకల వెంకటరమణ గారితో వారి అబ్బాయి సుదర్శన్ తోటి మాట్లాడాను, ఒక రకంగా హెచ్చరించాను కూడా. సో మీరు అమ్ముకోవచ్చు ఎవరికైనా, అది మీ ఇష్టం, కానీ అది బయటికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ చేతులు మారి ఎక్కడికైనా వెళ్ళవచ్చు, ఏమైనా జరగవచ్చు. ఇది ఆల్రెడీ ఫోకస్ అయిపోయింది, ఒక గొప్ప ఎద్దు కాబట్టి అది మీరు చెడ్డ పేరు రాకుండా చూసుకోండి అని హెచ్చరించడం జరిగింది. వారు కూడా దానికి అనుగుణంగానే మళ్ళీ వెనక్కి తెప్పించుకోగలిగారు. నేను ఇది కొన్న అతనితో కూడా మాట్లాడాను, ఆ రైతు ఎవరైతే కొన్నారో ఆ రైతుతో కూడా మాట్లాడాను, ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. సో ఏదేమైనా వెంకటరమణ గారు కూడా రియలైజ్ అయ్యారు, వారు కూడా వెనక్కి తెప్పించారు. సో తను కూడా ఇష్టపడలేక బయటికి ఎవరికి ఇవ్వడానికి, బయటికి ఎక్కడైనా ఇస్తే ఏమైద్దో అని తన భయం కూడా తనకి భయం వేసింది. సో నిజంగా ఆయన కూడా మంచి పశు ప్రేమికులు అని చెప్పాలి. చిన్న రైతు, చాలా కాలం నుంచి ఈ యొక్క పశు పోషణలో ఈ పందాల్లో పాల్గొంటున్నారు. నా మాటకి ఆయన కట్టుబడ్డారు, నా మాటకి ఆయన విలువ ఇచ్చారు. సో నీకే ఇస్తా అన్నారు. సో బేరం జరిగింది, ఒక 3 days మనకి ఇచ్చారు. సో ఇది కొనడానికి నాకు ఫస్ట్ సపోర్ట్ చాలామంది మాట ఇచ్చారు, అందరూ చేతులు ఎత్తేసారు తర్వాత తీసుకుందాం అన్న తర్వాత. సో శ్రీనివాసరావు గారు అయితే సరిపూడి గ్రామం వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు ఫస్ట్ నుంచి రాజు నీకు ఫుల్ సపోర్ట్, నువ్వేం చేయాలంటే అది చెయ్యి, నేనైతే నీకు రెడీ అన్నారు. ఇక వెంటనే భయాన్ని వేసాను, ఇక అన్నీ మొత్తం లైన్ క్లియర్ చేసేసాను. వెంటనే చాలామంది తెలిసింది, ఫోన్లు చేశారు కొంతమంది, మేము తీసుకుంటాం ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చన్నారు. నేను ఒప్పుకోలేదు ఇక, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా తర్వాత చివరికి ఏమైందో తెలియదు కాబట్టి ఒక సేఫ్ ప్లేస్లో రెస్ట్ ఇవ్వాలి, ఇంకా హ్యాపీగా ఉంచాలనుకున్నాను. నా జీవితంలో ఒక మెమరబుల్ ఇన్సిడెంట్గా ఇదైతే నాకు గుర్తుండిపోద్ది ఫ్రెండ్స్. నేను అన్ని రకాలుగా ఆలోచించిన తర్వాత శ్రీశైలం ఇస్తే, మనం శ్రీశైలంలో ఇచ్చిన తర్వాత శ్రీశైలం గో సంరక్షణ సమితికి ఇస్తే మనకి తర్వాత మనం చూడాలన్నా దానికి ఏమన్నా ఆ కోడిదోడలు పుట్టినా పేదోళ్ళు పుట్టినా మనకి బయటికి ఎవరు మనం చూపించరు. ప్లస్ మనం వాళ్ళు ఎలా మెయింటైన్ చేసినా మనం వాళ్ళని ప్రశ్నించడానికి కూడా అవకాశం లేదు. సో అవన్నీ ఆలోచన చేసి ఇక్కడ వీళ్ళైతే చక్కగా చూసుకుంటారు. మనం ఎప్పుడంటే అప్పుడు చూసుకోవచ్చు. కోడిదోడలు పేదోడలు పుట్టింది కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు, మన కంటి ముందు కనపడుతుంది, మనం చూడవచ్చు అనే ఉద్దేశంతో బాగా చూసుకుంటారు. ముఖ్యంగా బాగా చూసుకుంటారనే ఉద్దేశంతోనే ఇవ్వడం జరిగింది. సో ఆ రోజు ఆయన మన
తిరుపతిరావు.
తిరుపతిరావు గారు మన డాక్టర్, ఆయన కుంటలోనే ఉంటారు. మేము బాగా చూసుకుంటామన్నారు. ఆవులు ముసలి అయినా కూడా మేము బయటికి వెళ్ళలేదని చెప్పారు. సో అందుకని మనం వెన్నా బోటిరెడ్డి గారు కూడా చెప్పారు బాగుంటుందని, అందుకని ఇక్కడ ఇచ్చాము. ఇచ్చినట్టే వాళ్ళు బాగా చూసుకుంటున్నారు. సో సరిపూడి శ్రీనివాసరావు గారు ఈ ఎద్దుని కొనడానికి 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత పశు ప్రేమికులు సరిపూడి శ్రీనివాసరావు గారు, వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఆయన ఇంకో విషయం చెప్పారు. ఆవు కడితే ఆవు మీదకి వెళ్ళింది, ఆవు కానీ కడితే సీమంతం చేద్దాము, చక్కగా తాంబూలం ఇద్దాము, ఊళ్ళో స్త్రీలందరినీ ఆడవాళ్ళందరినీ పిలిచి చక్కగా పండు తాంబూలం ఇచ్చి సీమంతం చేద్దామన్నారు ఆవుకి. సో ఆయనకి అంత ఇంట్రెస్ట్. సో మీ అభిమాన అభయంత్ ఎద్దు మహానంది విజేత 2 ఆవుల మీదకి వెళ్ళింది. అయితే వాళ్ళ దగ్గర ఉన్న ఆవులు అవి.
అభయంత్ పేరు అభయం.
సో దానికి మంచి దూడలు పుడితే సో అందరం సంతోషపడేటువంటి సన్నివేశాన్ని మనం భవిష్యత్తులో చూసే అవకాశం రాబోతుంది. సో లేటెస్ట్ అప్డేట్ అభయంత్ గురించి ఇది. సో మీ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారని ఒక అన్బిలీవబుల్ ఇన్ఫర్మేషన్ ఇది. అన్బిలీవబుల్ అంటే ఎందుకంటే ఒక పందెం ఎద్దు రిటైర్మెంట్ అయిన తర్వాత డైరెక్ట్గా బై న్యాచురల్గా ఆవుల మీదకి వెళ్ళి చూసి ఉండలేదు బహుశా. ముఖ్యంగా ఇది మహానంది విజేత. ఈ ఎద్దు లాంటి ఎద్దు, ఇది ఎద్దు ఎంత బండలను మోసిందో, ఎంత బరువును లాగిందో మీ అందరికీ తెలుసు. శక్తికి మించినటువంటి బండలు లాగింది. సో ఈ ఎద్దు బై న్యాచురల్గా ఆవుల మీదకి వెళ్ళడము, దానికి దూడలు పుట్టడం అంటే it's amazing miracle. It's very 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 extremely happy incident ఇది. సో ఇదైతే మెమరబుల్. కాసేయండి, ఈయన మన ఆవుల్ని మేపుకి తీసుకెళ్ళి ఆయన ఆవుల్ని మేపుకి తీసుకెళ్తాడు. చూసారా మీరు ఎద్దు దాడతాం ఆవుల మీద? ఎన్ని ఆవుల్ని?
రెండు ఆవులు దాటింది.
2 ఆవులు దాటింది. ఓకే, బాగా చూసుకో స్వామి. ఎద్దునైతే బాగానే చూసుకుంటున్నారండి. మనమైతే ఆందోళన పడాల్సిన అవసరం లేదు. బాగా చూసుకుంటున్నారు. పచ్చి మేత వేస్తున్నారు, ఎండు సొప్ప వేస్తున్నారు, దాణా పెడుతున్నారు, ఆవులతో తిప్పుకొస్తున్నారు మేపుకి. ఇబ్బంది ఏం లేదు, అంతా బాగానే ఉంది.
కాకపోతే ఆవుల మీద ఎక్కుతుంది కాబట్టి కొంచెం కొంచెం దాణా ఫీడింగ్ ఇచ్చుకుంటే ఇంకా బాగుంటుంది బలం కోసం. అది నా కాశీ మనకి రెండో ఆవును చూపిస్తాడు, వచ్చింది అది కూడా కాదు, చిన్నది ఇది.
నిన్ననే ఎరకాడ, నిన్న ఎరకాడనే.
ఏర తప్పుడా నిన్న ఇదా?
అది
ఈ ఆవు రంగు బాగుంది, రంగు మంచి రంగు, కాదే ఆవు చిన్నది నాటావు. ఇది ఎన్నో ఈత ఇది ఇప్పుడు?
ఈ మధ్య వచ్చింది. నా కాడికి వచ్చినాక 3 ఈతలు నిండింది.
2-3 ఈతలు నింది మీ దగ్గరికి వచ్చాక. ఓకే,
2 ఈతలు నింది, ఒక ఈత దూడతోటి వచ్చింది. నా కాడికి వచ్చిన
2 ఈతలు నింది అంటే 3 ఈతలు అయిపోయింది దీనికి. దూడతో వచ్చిందన్నావు కదా.
అంతకుముందు దూడ వచ్చింది. అంతకుముందు ఎన్ని ఈతలు నిందో మనకు తెలియదు. తొలి ఈత వచ్చిందో మన అంతకుముందు.
సో వాళ్ళ దగ్గర ఉన్న ఆవులు ఇవి. సో ఈ ఆవుల మీదకి వెళ్తుంది. సో మంచి విషయమే అది. అసలు మంచి మంచి ఆవుల్ని తెచ్చి పెట్టుకునే పరిస్థితి ఏం కాదు వీళ్ళకి. ఇవి ఉన్న ఆవులు ఇవి, వాళ్ళ ఉన్న ఆవుల్లోనే అభయంత్ తోటి దూడలు పుడితే అవి మంచిగా పుడితే వాళ్ళకి మంచి, వీళ్ళకి కాస్త ఉపయోగకరము. నేను ఛాలెంజ్గా తీసుకున్నాను. నేను చాలామంది నమ్మలేదు, ఆవుల మీదకి వెళ్ళడం కష్టం అన్నట్టుగా మాట్లాడారు. సో నాకైతే నమ్మకం ఉంది. సో ఎద్దు యొక్క లక్షణము ఖచ్చితంగా తమ శక్తి అనేది ఉంటే ఆవుల మీదకి వెళ్తుంది అనేది నా నమ్మకం ప్రకారం ఆవుల మీదకి వెళ్ళింది. సో ఇది మంచి విషయం.
ఆవు అయినప్పుడు మనిషిని దగ్గర రానిటంలే, రంకేసేది కాలు అది మనిషి మీదకి వస్తుంది.
ఆవు ఏదైతే మనిషిని దగ్గర రానిట్లేదా అంటే దాని దగ్గర రాని, ఆవు దగ్గర రానిట్లేదా, దాని దగ్గర రానిట్లేదా?
మనం కట్టేస్తాం కదా, వాళ్ళు పొద్దుకులు ఎక్కింది కదా ఆవు, ఆవు మీద వేరే కట్టేస్తాం కదా, ఇంకా రానిటంలే. ఆహా, ఇంకా రానిటంలే. అందుకని టిప్పేరు కట్టిన,
అందుకని ఏం కట్టావు?
టిప్పేరు పట్టుకోవడానికి
పట్టుకోవటానికి
ఆహా, వైరు కట్టావా?
మూలకుండా పట్టుకోవచ్చు. కానీ మనం ముక్కులతో పట్టుకుంటే ఇంకా ఆడికి వస్తే ఇంకా ఆడిపోదు.
అదేలే, ఆవు ఏదైతే దగ్గర రాని ఇట్లా రంకేస్తుందా?
కాలు వేరు రంకేసేది మనిషిని చూస్తే పొలాన్ని 2 మాటలు తరుముకుంది.
తరుముకుందా నిన్ను?
2 రోజులు కట్టేనీలే, 2 రోజులు కట్టేనీలే, 2 రోజులు కట్టేనీలే.
కట్టిన చూడరాదు.
ఇది
నిన్న కూడా కట్టేది దాముని ఎద్దుని.
రోజుట్లా పోతున్నాం పట్టుకోవడానికి.
మళ్ళా
అప్పుడు కాలు దువ్వి మీనికొస్తుంది, అది మీనికొస్తుంటే నుంచి డ్రిప్పర్ పెట్టిండ్రు.
ఈ పిల్లడు పనుకోండు, దెబ్బలు తప్పించుకోండు. నిన్న కట్టి దీన్ని కట్టేయలే, దీన్ని నిన్న ఆవును కట్టి చెట్టు కట్టేసిపోయినా నేను కట్టేయలే.
సో ఆవు ఏదైతే ఇక దగ్గరికి మనుషుల దగ్గర రాని ఇట్లా
కానీ ఇట్లా
రానిట్లా
రంకిలేస్తుంది, కాళ్ళు అవుతుంది, ఇక మీదకి వస్తుంది.
నేను కొత్త
అది ఆంబోతు లక్షణం అది.
అంతేలే. కానీ
ఆంబోతులకు ఉండే లక్షణం అది. సో అది అయితే రోజు తీసుకెళ్లకుండా ఉంటే మీరు కొంచెం నీరసపడకుండా ఉంటుంది. మేపుకు రోజు,
అంటే రోజు మేపుకు పోతేసుకోకుండా
మేపుకు రోజు తీసుకెళ్ళమాకండి కొంచెం.
మేత కూడా సరిగా మేయట్లేదన్నా.
అంటే అది ఫస్ట్ నుంచి ఆవులతో తిరిగింది కాదు
అన్న చెప్పేదంటే ఫుడ్ ఎక్కువైతే
అదేలే రోజు మేత తీసపోయినా మేయట్లేదు.
ఇప్పుడు.
ఇప్పుడు మనం మేత తీసుకొచ్చి రోజు మేత తీసుకొచ్చేస్తా, అదిగో అదే అంతే మేత మేతది, ఎక్కువ మేయదు.
పొలం మేటలే, పొలం వచ్చి కానీ ఈ టమాటా మేటలే,
పొలాన్ని అసలు మేయదు, పొలాన్ని అసలు మేయట్లే మేత, పొలాన్ని అసలు మేయట్లే.
మేటలే
అది తెచ్చేస్తే ఆ కొద్దిగా మేస్తుంది. మనం మేత కూడా అదిగో దాన కూడా తెచ్చి మేము మీరు
అందుకే పొలాక
బొచ్చులు అదిగో దానా.
డబ్బులు ఇచ్చారు కదా, దానికి ఈ ఉలవలు, జొన్నలు, రాగులు, సద్దులు అన్ని కలర్లు తీసుకొచ్చి కలిపి మిక్స్ చేసి
కలిపి మిక్స్ చేసి.
పోతాం అట్లా పెట్టుండే.
బెల్లం తీసుకొచ్చి బెల్లం గడ్డేసి నానబెట్టి రోజు పెడుతున్నాం. పెట్టినా సరే అది సరిగా మేయట్లే కొద్దిగా.
అవి ఆవుల వచ్చి కానీ మేటలే వంగి, ఆవుల వచ్చి మేటలే.
ఆవులు అమ్మిటి వచ్చి రాబట్టుకున్నాం,
ఇంకా దాని ముచ్చును దీన్ని ముచ్చును అటు తిరుగుతూ ఉంటుంది.
అట్లా తిరుగుతూ ఉంటుంది.
తిరుగుతూ ఉండదు.
ఇంక అంతే, ఆంబోతులు అంతే.
ఇంకా పక్క పోదాం అట్లా చేద్దాం మళ్ళీ అదేం లేదు. మళ్ళీ
ఆవులని కనిపెట్టుకొని మళ్ళీ పక్కకి ఎట్ట వెళ్ళిపోదాం, పొలాలు పొలాలు అట్లా ఏం బాదు.
అదే
ఆవులమ్మడే కనిపెట్టుకుంటుంది,
ఆవులు అమ్మిటే వస్తుంది, కాకపోతే మేయట్లా.
మేట్లే
ఆవులు అమ్మిటి పోతే మేపు
మేట్లు అంటే ధ్యాస వాటి మీద ఉంటుంది. ధ్యాస
మేయట్లేదు కాబట్టి అందుకని మళ్ళీ సాయంత్రం కొద్దిగా తీసుకొచ్చి మేత
ధ్యాస ఆవుల మీద ఉంటుంది కాబట్టి మేత మేట్ల మేపుకు పోయినా కూడా, పొలం పోయినా కూడా.
తిరుగుతూ ఉంటుంది. ఆవులు
యాన ఎత్తుడు పీసుల కాడ వంగుతుంది.
ఆవులు.
దానికి నోటికనే పీసులు కాడ ఇప్పుడు నేల పీసులు అనేది ఇట్లా మేటలే. ఇంకా ఉండే కొంది కానీ కొద్దిగా ఇంకా మేతదని అనుకుంటున్నాను.
సో అది అంటే ఆవుల మీదకి వెళ్ళేటప్పుడు ధ్యాస వాటి మీదకి ఉంటుంది. ఆవులు ఎదవుతున్నప్పుడు ధ్యాస వాటి మీద ఉంటుంది ఎద్దుకి. మరి అందుకే మీరు రోజు తిప్పకుండా కొంచెం ఎప్పుడైనా 2 రోజులకు ఒకసారి
అవునవును, అది తిరగలేదు అనుకుంటే ఆ రోజు కట్టేస్తున్నాము. కట్టేసి కొద్దిగా ఇట్లా చొప్ప ఇట్లాంటివి తీసుకొచ్చేస్తున్నాం.
కొండకు పోయినప్పుడు కొండకు ఎక్కినప్పుడు ఈయన కట్టేస్తున్నారు.
కొండకు బండకు అట్లాంటి
తీసుకెళ్ళమాకండి.
ఎక్కదు ఎక్కదు.
తీసుకెళ్ళము.
ఎక్కదు, ఇవన్నీ కట్టేసిపోతుంది.
అదే కొండకి అట్లాంటి అది తిరగలేని సా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇంటికాడ కట్టేసి ఏదో కొద్దిగా మేత తీసుకొచ్చేస్తున్నాం, ఇక్కడే కట్టేసి
అదేలే, అదే.
అంతా శాతం కాదు, ఎద్దును భద్రం చూసుకుంటున్నాం.
భద్రంగా చూసుకుంటాం.
ఎద్దును శాతం కాదు భద్రం చూసుకుంటున్నాం.
ఓకే, మీ అందరి మీద
మీరు ఇచ్చినందుకు 2 ఆవులు దాటింది, ఇంకా దాటుతుంది, ఇబ్బంది ఏం లేదు.
మీ రెండు ఆవులు దాటింది.
10 నాళ్ళు. అందుకని ఈ చెట్టు కింద మనసుకు కూడా ఉండకుండా చెట్టు కింద సపరేట్గా కట్టేయటము, దాన్ని కొంచెం మా చేతనైన కాడికి దాన్ని
శుభ్ర చెట్టు కింద కట్టాం.
చూసుకోండి.
పోసం చేస్తున్నాం.
సంతోషం అండి, చాలా మీ అందరికి కృతజ్ఞతలు. సో కొంచెం ఏంటంటే మీరు మేపు బాగా పెట్టుకోండి కొంచెం అది.
ఆ రోజు నువ్వు అన్నావు ఒక ఆవు దాటిన ఇబ్బంది లేదు, రెండు ఆవులు దాటిన ఇబ్బంది లేదు, ఆవు ఎద్దు దాటుతుంది నమ్మకం మేము ఉన్నాం బట్టి నమ్మకంగానే దాటింది.
మేము దాటలేదేమనుకున్నాం
నమ్మకంతో
రెండు ఆవులు దాటింది.
కానీ దాటింది.
కానీ నేను చెప్పా కదా,
ఆ రోజు చెప్పినావు, ఒక్క ఆవు దాటినా రెండు ఆవులు దాటినా మంచి దూళ్ళు పుడతాయి, ఇబ్బంది ఏం లేదు.
అదే నాకైతే నమ్మకం ఉంది.
ఇంకో సంతోషం ఏంటంటే కపిల గోవుని కూడా దాటింది.
అదే ఆ కపిల వర్ణం మంచి వర్ణం, అది అది మంచి వర్ణం, అది మంచి వర్ణం.
మంచి కపిల గోవుని దాటింది.
నిన్ననే దాటింది, నిన్న 4 గంటలకు.
అదే అదే
నిన్న దాటింది.
మంచి సాయంత్రం పూట మంచి సమయంలో దాటింది.
సమయం ఉంది 4 గంటలు.
అది నాకైతే నమ్మకం ఉంది. చాలామంది నమ్మలేదు, నేనైతే నమ్మాను ఆవులు. ఎందుకంటే ఆ యొక్క పశువుల గురించి నాకు అబ్జర్వేషన్ నాకు ఉంది. ఆ వాసనకి ఖచ్చితంగా
మా ఊర్లో వాళ్ళు చాలా మంది అసలు అనవసరంగా తీసుకున్నారు దాన్ని. దాన్ని మేపలేరు, అది ఆవులు ఎక్కదు, అనవసరంగా దానికి పాపం మనకి ఉంటుంది, అసలు అనవసరంగా మీరు
ఆ రోజు నేను ఈయడానికి వచ్చిన రోజు ఒక ఆయన శివమాలలో ఉండి ఆయన ఏదేదో మాట్లాడాడు, ఆయన చాలా మాట్లాడాడు.
అదే అదే అలా చాలా మంది అన్నారు. చాలా మంది అన్నా సరే మళ్ళీ మీకు ఫోన్ చేయటం కానీ ఇలాంటి చేసుకోమని అని అనలేదు.
అవును.
ఎందుకంటే మీరు సంతోషంగా తీసుకొచ్చి ఇచ్చిండ్రు, దానికి మళ్ళీ మన చేతనైన కాడి పోషణ చేయాలని చెప్పేసి అట్నే కొద్దిగా రోజు కొద్దిగా మేత తెచ్చేయటము, అది బెల్లం కానీ దాన కానీ అలాంటివి తీసుకొచ్చేస్తున్నాం.
ఓకే.
లాలాలు ఊడిపోయినాయి, కట్టిస్తే బాగుంటుంది కదా.
నాలాలు లేపిస్తే మంచిదే, నాలాలు లేపియాల.
ఏంటంటే రాళ్ళల్లో తిరిగేది కాబట్టి రాళ్ళల్లో.
రాళ్ళలు ఉండేది దీనికి ఏది కొద్దిగా.
రాళ్ళు గుచ్చుకుంటే కాళ్ళు నొప్పి చేస్తుంది. నాడాలు లేపిస్తేనే మంచిది. సో ఇది ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ Goshala కి ఇక్కడికి ఆవుని, ఈ ఎద్దుని మనం ఈ ఆవుల మీదకి ఇవ్వాలి అంటే ఆవుల మీద కానీ కాదు, ఎద్దుని వీళ్ళు సంరక్షణ చేస్తారు, బాగా చూసుకుంటారని అనుకున్నప్పుడు ఫస్ట్ నేను తిరుపతిరావు గారు, ఆయన డాక్టర్ కుంటలో ఉంటాడు, తర్వాత సీన్ దగ్గర తీసుకొచ్చాడు. ఈ కమిటీ అంటే అసలు ఈ Goshala ని ఫస్ట్ ఆరంభం చేసి ఇవన్నీ ఒకరినొకరు కలుపుకొని చేసినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తి పశు ప్రేమికుడు సీను, మేకల సీను. చెప్పి ఎద్దు గురించి చూపించాను నేను. ఎద్దు ఇది, అసలు దీని చరిత్ర ఇది అని వీడియోలు చూపించా. చూపించిన తర్వాత అప్పుడు తీసుకోవడానికి ఇష్టపడ్డాడు. సో కొంతమంది అబ్జెక్షన్ చెప్పారు, అవునా సీను?
అవునవునవును.
సో ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడు ఏమంటున్నారు, అందరూ బాగా సంతోషంగా ఉన్నారు. వాస్తవంగా అది కూడా ఏంటంటే పంది పెద్దపు కాబట్టి ఏదో కోడిదూళ్ళు పుడితే కొద్దిగా ఆ Goshala కి కొద్దిగా ఉపయోగం ఉంటుంది, ఎవరన్నా పేరు వచ్చిద్ది, రేటు కూడా కొద్దిగా కోడిదూళ్ళు ఎక్కువ పెట్టి కొనుక్కుంటారు కాబట్టి అందువల్ల మేము కూడా దాన్ని తీసుకోవాలనుకున్నాము.
పేరు వచ్చింది మీకు, అవును.
అది కూడా దాత తెచ్చి మాకు ఇచ్చి ఖర్చులకు కూడా ఒక 5,000 రూపాయలు ఇచ్చి పోతెద్దును వదలడం జరిగింది. వదిలినాక పోతెద్దుని ఒక నెల 20 రోజుల దాకా అది ఎద్దులు ఆవుల మీదకి దాటడానికి వెళ్ళలేదు. అదే నిదానం మీద క్రమేపీ క్రమేపీ మీద ఇప్పటికి 2-3 ఆవులు దాటింది. నిదానంగా కూడా అన్ని ఆవుల్ని కూడా దాటి ఈ Goshala ని వృద్ధి చెందుతుందని, ఆ ఇచ్చిన దాతకు కూడా పేరు వచ్చిద్దని దాత చేత ఇప్పించి మనకి Goshala కి కోడిదూడిని తీసుకొచ్చి తోలి దాత చేత ఒక 5,000 రూపాయలు దానకి ఖర్చు ఇప్పించిన రాజుగారికి కూడా సంతోషంగా అభినందనలు తెలియజేస్తూ తోకపల్లి గ్రామం తరపున ప్రతి ఒక్కరూ రాజుగారిని అట్లనే ఇప్పించిన దాత గారిని అందరినీ సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతోటి భగవంతుడు కాపాడాలని కోరుకుంటున్నాం.
గుర్తు. మంచిది మంచిది, thanks. So ఇది మన రెగ్యులర్ కాంటాక్ట్, మనం వస్తూ ఉంటాము.
ఈ మీకు అంటే ఆవుల మీద అన్నిటికీ అదే ఎద్దు ఒకే ఎద్దు వెళ్ళాలంటే అది పెద్దది, కొంచెం కొంచెం చూసుకోండి దాణాలు అవి మీరు.
చూసుకుంటున్నాం మేము కూడా. ఎవరన్నా ఇచ్చే దాతలు ఎవరన్నా ఉంటే ఏదైనా ఆవులు కొద్దిగా దాన కానీ కొద్దిగా దాన సాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
మేత కానీ మేత మేత మేత
ఓకే, మంచిది. సో ఏదన్నా దాతలు కూడా వాళ్ళు వచ్చి కొంచెం ఏదన్నా ఆవులకి వాటికి మేపుకి దాణాకి ఏదన్నా సహాయం చేస్తే, ఆర్థిక సహాయం కావచ్చు, మేత కావచ్చు, దాణా కావచ్చు,
మేత.
దాన కావచ్చు,
ఏమి ఇచ్చినా తీసుకుంటామని చెప్తున్నారు. సో ఇది మీరు గమనించి మీరు ఏదన్నా ఇవ్వగలిగితే వారి కాంటాక్ట్ నంబర్ పెడతాను నేను, వీడియో డిస్క్రిప్షన్లో నంబర్ పెడతాను, వారి కాంటాక్ట్ నంబర్, Goshala నంబర్ని వారికి ఇవ్వచ్చు. మీరు రసీదు కూడా తీసుకోవచ్చు వారి దగ్గర నుంచి.
రసీదు తీసుకోవచ్చు. గోశాలకి అంతా టేజరీ ఉంది, లెక్క ఉంది, బుక్ ఉంది, నెంబర్లు ఉండరు, 30 మంది నెంబర్లు ఉండరు. ఇచ్చిన రూపాయి కూడా ఎటువంటి పక్కకు పోకుండా గోశాలకు ఆవులు మటుకే ఉపయోగించి గోశాలను కాపాడటానికి ఈ యొక్క గోశాలను నిర్మించడం జరిగినది. అది కూడా చుట్టుపక్కల.
సో గోశాలకు మీరు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా గోశాలకు ఉపయోగిస్తామంటున్నారు. సో అదండి, మీరు గమనించుకొని బస్సు ప్రేమికులు వారికి ఈ యొక్క ఆవులకి మేత దాణా కోసం ఆర్థిక సహాయం కానీ మేత దాణా కానీ చేయొచ్చు. సో thanks అండి శ్రీను గారు.
Thank you, thank you.
So first మిమ్మల్ని నేను ఒప్పించాను, తర్వాత మీ కమిటీ మీ పెద్దవాళ్ళు మీరు ఒప్పించారు. ఆయన పెద్ద ఆయన వెంకటేష్, ఆయన పేరు ఏంది, కాశీ గారా, కాశిరెడ్డి గారు కూడా ఒప్పుకున్న తర్వాత మీరు ఓకే చెప్పారు.
Kasireddy.
సో ఆయన కూడా కృతజ్ఞతలు. సో తీసుకున్నందుకు మీకు అది దూడలు పుడితే సంతోషం, ఇప్పించినందుకు, ఇచ్చినటువంటి దాతకి ఇప్పించినందుకు నాకు కూడా చాలా సంతోషం. ఈ గ్రామస్తులు, తోకపల్లి గ్రామస్తుల యొక్క ఒపీనియన్ మీరు స్వయంగా చూశారు కదా. సో ఇదండి. సో ఎద్దు పందాలు ఆపిన తర్వాత ఆవులతో కలిపి తిప్పిన తర్వాత తన యొక్క స్వతహాగా ఉన్నటువంటి లక్షణాలు బయటపడతాయి. బయటపడి నేను ఎక్స్పెక్ట్ చేశాను, అదే జరిగింది. ఒక ఆంబోతు లక్షణాలు బయటపడతాయి. అంటే ఆవులతో తిరగటం, ఆవుల మీదకి వెళ్ళటము, రంకెలేయడం, కాళ్ళు దవ్వటం, ఇవన్నీ ఆ లక్షణాలు మనుషుల దగ్గర అనిపోవటం. సో ఇవన్నీ ఆంబోతు లక్షణాలు.
ఆవేదైతే మళ్ళా ఉత్తప్పుడు ఏమనదు. ఆహా,
మిగతా టైంలో పిల్లోళ్ళైన పట్టుకొని కట్టేస్తారు.
అదే ఆవు ఏదైతేనే ఇంకా
ఆవేదైనప్పుడే.
అది. So this is really beautiful video. So really beautiful, really beautiful. So ఇక్కడ మనం చేర్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నాము, గ్రామస్తులు సంతోషంగా ఉన్నారు. నాకు సపోర్ట్ చేసినటువంటి సరిపూడి మెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి వారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఒక మహానంది విజేత ఒక గొప్ప ఎద్దుని సేవ చేశానన్న సంతృప్తి ఉంది. దానికి దూడలు పుట్టబోతున్న సంతోషం ఇంకా more. I'm really very more more happy.
చాలామంది ఫోన్ చేశారు, ఫోన్ చేసి అభినందనలు తెలియజేశారు. ఒంగోలు జాతి పశు పోషకులు, నా మిత్రులు, నా సోదరులు అందరూ, వారందరికీ కృతజ్ఞతలు. సో నాకు ఎప్పుడు మీ ఆశీస్సులు, మీ సపోర్టు, మీ లైక్స్ ఉంటాయి నేను చేసే పనికి. సో మీ అందరికీ thank you very much. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.